Hello friends, very good evening to everyone. మనకి appsc group two mains పర్స్పెక్టివ్లో మనం ఆల్రెడీ ఇంతకు ముందు ap history mcq series చేయడం జరిగింది. దాంతోపాటు రీసెంట్గా మనకి ఏదైతే appsc పేపర్స్ ఉన్నాయో దానిపైన వీడియోస్ కూడా చేయడం జరిగింది ఆస్పిరెంట్స్కి ఒక అవగాహన కోసం. సో ఈ వీడియోలో మనం appsc group two మెయిన్స్కి సంబంధించి పాలిటీ కరెంట్ అఫైర్స్ను మేము ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో రెడీ చేయడం జరిగింది. రీసెంట్గా ఉన్నటువంటి polity important current, already polity study syllabus ఎలాగో మీరు చదవాలి, బట్ పాలిటీ ఒక ఇంపార్టెంట్ current అఫైర్ టాపిక్స్ ఏవైతే మనకున్నాయో అవి మేము కొంచెం బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం కోసం ఈ యొక్క ఒక థర్టీ టూ పేజెస్ పీడిఎఫ్ అయితే రెడీ చేయడం జరిగింది. సో వీడియోలో ఏంటంటే జస్ట్ దానికోసం బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇస్తాను. చూడొచ్చు మీరు, polity current affairs, Indian first constitution museum అని చెప్పి, C A G, new C A G, national press day, so ఇది పాలిటిక్స్ సంబంధించిందే. తర్వాత ఇది మనం what ever out of సిలబస్లో కొన్ని క్వశ్చన్స్ రావచ్చు రావచ్చు కాబట్టి పాలిటీ పైన ఆస్ట్రేలియా కంట్రీ కోసం వచ్చింది. తర్వాత కోచింగ్ సెంటర్ అడ్వర్టైజ్మెంట్స్ కోసం కానివ్వండి, new maritime complex, classical language status, తర్వాత హిమాచల్ జీరో అవర్ కోసం దానికి what is zero hour అని చెప్పడం బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో కానివ్వండి. సో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏంటి, బయో ఈ త్రీ బయో మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ కోసం, జీన్ టెక్నాలజీలో కొత్తగా తీసుకొచ్చిన లాస్ న్యూ న్యూజిలాండ్ కంటే తీసుకొచ్చింది. తర్వాత క్లైమేట్ చేంజ్ సౌత్ ఆఫ్రికా ఒక చట్టం చేసింది దానిపైన కానివ్వండి. తర్వాత ఎఫ్ఆర్బి యాక్ట్, తర్వాత న్యూ లాస్ కొనల్ లాస్ అయితే మనకున్నాయో బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్ఎస్, భారతీయ బిఎస్ఏ ఈ లాస్ ఏంటి, అవి ఏ చట్టం రిప్లేస్ చేశారు, తర్వాత నేమ్ చేంజ్ చేసి, తర్వాత ఏంటంటే సేమ్ సెక్స్ మ్యారేజెస్ని ఏ కంట్రీ అలౌ చేసిందని థాయిలాండ్. తర్వాత సాక్షి యాప్ దేనికోసం యూజ్ చేస్తారు, దాంతోపాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కోసం బ్రీఫ్ ఇంట్రడక్షన్, తర్వాత న్యూ లోక్పాల్ న్యూ చైర్పర్సన్ ఎవరు అపాయింట్ అయ్యారు, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియమే. తర్వాత sixteenth finance commission very very important, recent questions వస్తున్నాయి. తర్వాత S C national sorry supreme court legal service commission chairman ఎవరు అయ్యారు, రంగనాథ్ మిశ్రా కమిషన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇవన్నీ current affairs ఉండేవి. Right to work Punjab first state అది రైట్ టు వర్క్ ఇంప్లిమెంట్ చేసింది దానికోసం కానివ్వండి. Reservation for locals and private sector, తర్వాత ఇంటర్స్టేట్ బార్డర్ డిస్ప్యూట్స్ దాని తెలుగులో కూడా ఇచ్చాము. దాంతోపాటు మెటీరియల్ ఇంటర్స్టేట్ వాటర్ డిస్ప్యూట్స్ దాని ఆర్టికల్స్, తర్వాత మా ఆర్టికల్ వన్ ఫార్టీ టూ, తర్వాత ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ స్కీమ్ అంటే ఏంటి, నారీ అదాలత్స్ కోసం, ఇవన్నీ సిలబస్ బేస్ చేసుకుని chief election commission other election commission act దానికి ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు, సెర్చ్ కమిటీ, తర్వాత టర్మ్ ఏంటి, రిమూవల్ ఎవరు చేస్తారు, తర్వాత ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ ఎందుకంటే రీసెంట్గా సుప్రీంకోర్టు దీన్ని రిలీవ్ రివీల్ చేయమని చెప్పింది ఎలక్షన్ టైంలో, సో దానికోసం కానివ్వండి. తర్వాత నేషనల్ పార్టీస్ మొత్తం ఎన్ని పార్టీస్ ఉన్నాయి, అసలు నేషనల్ పార్టీని ఎలా డిసైడ్ చేస్తారు, స్టేటస్ ఏంటని, సో ఇది కూడా ఎగ్జామ్లో ఇంపార్టెంట్, అందుకే ఇవ్వడం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నారీ శక్తి వందన అభియాన్ మహ ఉమెన్ రిజర్వేషన్ బిల్లు, One nought six C I A. తర్వాత లోక్పాల్, లోకాయుక్త, దాని యొక్క brief introduction, composition, tenure, selection కమిటీలు ఎవరు ఉంటారు. తర్వాత constitutional body, central info sorry statutory body C I C కోసం ఇప్పుడు జరిగింది. సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ బ్రీఫ్గా దానిలో మొత్తం క్లియర్గా ఉంటుంది. దాంతోపాటు దీనిలో సెక్షన్ సిక్స్ అంటే ఏంటి, సెక్షన్ సెవెన్, సెక్షన్ ఎయిట్ కోసం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇండివిజిబుల్ ఇంక్ ఎవరు తయారు చేస్తారు, తర్వాత ఇండెక్స్, కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత, తర్వాత ఫిస్కల్ ఫెడరలిజంలో ట్యాక్సెస్ ఏంటి, తర్వాత seven schedule, list of articles కొన్ని ఉంటాయి కదా సెంట్రల్ స్టేట్ డిస్ట్రిబ్యూషన్లో రెవెన్యూలో, సో దానికోసం వేరియస్ ఆర్టికల్స్, తర్వాత గ్రాంట్ ఇన్ ఎయిడ్స్, తర్వాత బారోయింగ్స్, ఫైనాన్స్ కమిషన్ బ్రీఫ్గా. సో ఇవన్నీ కూడా బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఆస్పిరెంట్స్ యూజ్ చేయాలి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎన్హెచ్ఆర్సి కాంపోజిషన్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్, టెన్యూరు, తర్వాత సారథి స్కీమ్, సారథి ఇనిషియేటివ్ అంటే ఏంటి. సో ఇవన్నీ కూడా ఈ అక్టో ఈ యొక్క నవంబర్ నుండి ఒక ఈ జనవరి వరకు, అంటే ఇయర్ జనవరి వరకు కూడా బ్యాక్ టు ఫ్రంట్ వెళ్తే ఇవ్వడం జరిగింది. సో రిమైనింగ్ ఏవైతే మనకి టూ మంత్స్ ఉన్నాయో దాంతోపాటు ఏవైతే రిమైనింగ్ current affairs కూడా కొన్ని మిస్ అయినవి కూడా నెక్స్ట్ పీడిఎఫ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ current affairs అన్ని కూడా మన DNR అకాడమీ యాప్ ఉంది కదా, మొబైల్ యాప్, ప్లే స్టోర్లో కూడా ఉంటుంది. సో దాని యొక్క యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఎంత ప్రైస్ కూడా కాదు, వెరీ మినిమం ప్రైస్, జస్ట్ ఒక ఫైవ్ రూపీస్కి మాత్రమే నేను ఇది యాప్లో పెడుతున్నాను. టోటల్ పాలిటీ current affairs అన్నీ కూడా total polity current affairs polity current affairs remaining current affairs ఏవైతే ఉంటే అవి నేను యాప్లో వాళ్ళకి యాడ్ చేసి ఇస్తాను, నో ఇష్యూ, దానికి మీరు సపరేట్ మనీ పే చేయక్కర్లేదు. టోటల్ పాలిటీ current affairs అన్నీ కూడా ఒక ఫైవ్ రూపీస్కి మన యాప్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరైనా ఆస్పిరెంట్ ఇంట్రెస్టెడ్గా ఉంటే ఆ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీరు పాలిటీ current affairs అయితే మీరు చూసుకోవచ్చు. Okay, thank you for watching this video. Coming వీడియోస్లో మనం వీలైతే we are trying for S and T and economic current affairs also. So okay, thank you.